నమస్కారం, GlobeNews24by7 వార్తలకి స్వాగతం. ఘనంగా జరుపుకున్న భీమన్న పండుగ నిర్మల్ జిల్లా నర్సాపూర్ జి మండల కేంద్రంలో ఈ రోజు ఆదివాసీ న్యాయకపోడు కులదేవత అయినటువంటి భీమన్న పండుగను కుల సభ్యులు ప్రతి సంవత్సరం ముగ సిరకార్తె అయిన ఆదివారం రోజున కుల పెద్దలు గాజులు దేవిదాస్, సూరపు చిన్న సాయన్న, సుంకరి రమేష్, సుంకరి నడిపి ఎల్లన్న, షికారి రాములు, దావనెల్లి మల్లయ్య మరియు ముత్యం, సుంకరి రవీందర్, సూరపు సాయిలు, సూరపు సాయి కృష్ణ వార్డు మెంబర్, సుంకరి మహేష్, సుంకరి నరేష్, ఎర్రముల్ల భాస్కర్, ఎర్రముల్ల సుధాకర్, సుంకరి ప్రభాకర్, మద్దికుంట గంగాధర్, నమ్ముల భోజన్న, గంటా ప్రతీష్, సుంకరి అరవింద్, జైన్ల సందీప్, ఇప్ప రాము, మంద లింగన్న వారి ఆధ్వర్యంలో ఇట్టి పండుగను ఘనంగా జరుపుకున్నారు. పాడి పంటలు పిల్ల పిల్లలు బాగుండాలని కోరుకుంటూ జై ఆదివాసీ, జై భీమన్న, జై నాయకపోడు.
అందరు నిలబడాలి.
ఏ పిల్లగా
బ్లాక్ వస్తుందనా? బ్లాక్
నువ్వు రాని భీమన్న జరగదు కదా.
జై భీమన్న ఒకసారి చేతులు లేపాలి అందరు. లేపాలా? జై భీమన్న. జై భీమన్న.
బ్లాక్ వస్తుంది. బ్లాక్ అది బ్రైట్నెస్.
ఆగురా, ఇంకున్నారా రే?
మీరు ముగ్గురు మంచిగా రాండి.
ఆగురా, వాయిస్
సమస్త.
రోజు మా ఆదివాసీ నాయకపోడ్ ఆరాధ్య దైవం భీమన్న పండుగను జరుపుకోవడం జరుగుతుంది. మా పూర్వీకుల నుండి అనాది కాలంగా వర్షాకాలం ఆరంభంలో ఈ పండుగను జరుపుకోవడం జరుగుతుంది. ఈరోజు ఈ పండుగ మరి తెల్లవారుజామున గంగనీళ్ళతో గజాలను అభిషేకం చేసి ధూపదీప నైవేద్యాల అనంతరం బండారి బాసింగా మాడుతూ ఈ పండుగను ముగించుకుంటాం ఈరోజు. అలాగే అగ్నిగుండం ద్వారం ద్వారా వెళ్ళడం కూడా జరుగుతుంది. జై భీమన్న.
ప్రతి ఇయర్ మేము భీమన్న పండుగను కొనసాగించుకుంటాము. ప్రతి సంవత్సరము మా అనాదిగా వస్తున్న ఆచారంగా మేము ఈ పండుగని కొనసాగించుకుంటున్నాము. గంగాదేవి నుంచి అభిషేకం చేసుకుంటాము. ఇవన్నీ ప్రతి
ఇష్టమైన భీమన్న పండుగ ఈరోజు మేము జరుపుకోవడము జరిగింది. ఈ భీమన్న దేవుణ్ణి మా కులదైవంగా ఆరాధిస్తాము. ప్రతి సంవత్సరము వర్షాలు పడే ముందు ఈ పండుగ చేసుకుంటాము. ఆ గజాలని తీసుకెళ్ళి గంగ స్నానానికి తీసుకెళ్ళి అక్కడ అభిషేకం చేసుకొని, అక్కడ నుంచి తీసుకొచ్చిన తర్వాత బండారి చల్లుకుంటూ తీసుకొని, తప్పెట్లు తాళాలతోని తీసుకొచ్చి ఎంతో హ్యాపీగా సంతోషంగా మేము నృత్యాలు నాట్యాలు చేసుకుంటూ తీసుకొని వచ్చి ఇగో ఇక్కడ దేవుని ప్రతిష్టాపన చేసిన తర్వాత ఈ పచ్చని వాతావరణంలో నైవేద్యంగా పాయసం పాయసం చేస్తాము. ఇంకా బండారి ఇవన్నీ చేస్తూ మా మొత్తం అందరి కుటుంబ సభ్యులుగా ప్రతి ఇంటి నుండి ప్రతి కుటుంబ సభ్యులు.